Mega Surya production పతాకంపై ప్రముఖ నిర్మాత ఏఎం రత్నం, ఏ దయాకర్ రావు అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్న చిత్రం హరిహర వీరమల్లు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కుతున్న ఈ యొక్క సినిమాలో శక్తివంతమైన పోరాట యోధుడు వీరమల్లు పాత్రలో ఆయన కనిపించబోతూ ఉన్నారు. ఆయన గత చిత్రాలకు భిన్నంగా ఈ యొక్క సినిమాలో భారీ గెటప్లో భారీ యాక్షన్ సన్నివేశాలు అభిమానుల్ని అలరిస్తూ ఉన్నాయి. ఇక ఇప్పటికే విడుదల చేసిన పోస్టర్లు వీడియో స్పష్టం చేశాయి. ఇక ఈ క్రమంలోనే ఇప్పటి నుంచి పులిల్ని వేటాడే బెబ్బుల్ని చూస్తారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన డైలాగ్ అభిమానుల్ని ఉర్రూతలూగిస్తూ ఉన్నాయని చెప్పాలి. ఇక హరిహర వీరమల్లు ట్రైలర్ ఇటీవలే విడుదలైంది. ఇక ఈ యొక్క ట్రైలర్ కోసం ఎన్నో సంవత్సరాలుగా ఆశలుగా ఎదురుచూస్తున్న అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఇక ఈసారి సినీ పరిశ్రమలో రికార్డులు తిరగరాయడం ఖాయమంటూ డైరెక్టర్ జ్యోతికృష్ణ చెప్పిన మాటలు నిజం చేస్తూ తాజాగా విడుదలైన ట్రైలర్ సరికొత్త ఆల్ టైమ్ రికార్డులనైతే క్రియేట్ చేసింది. ఇక హరిహర వీరమల్లు చిత్ర నిర్మాణ సంస్థ వెల్లడించిన వివరాల ప్రకారం ఈ యొక్క ట్రైలర్ విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే తెలుగులో ఏకంగా ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీ చరిత్రలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక మొత్తంగా మాత్రం ట్రైలర్లో వచ్చిన యాక్షన్ సన్నివేశాలు కానీ విజువల్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయని కామెంట్లు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ యొక్క మూవీలో పవన్ కళ్యాణ్ సరసన నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉండగా బాబీ డియోల్ విలన్ పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఎంఎం కీరవాణి సంగీతాన్ని సమకూరుస్తూ ఉన్నారు. సునీల్ సత్యరాజ్ సునీల్ సత్యరాజ్ నాజీర్ తదితరులు కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ అన్న ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా మరో లెవెల్లో ఉంది. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ మీ పంచ్ డైలాగులు వింటుంటే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక ట్రైలర్ చివరిలో వచ్చిన యొక్క యాక్షన్ సన్నివేశం అయితే నా కళ్ళలో ఇప్పటికీ అలానే మెదులుతూ ఉంది. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ సీఎం రేవంత్ రెడ్డి చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.